అందరికీ నమస్కారం ఈరోజు చిరాల అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో ఫస్ట్ చిరాల రూరల్ పోలీస్ స్టేషన్ తర్వాత చిరాల టౌటల్ పోలీస్ స్టేషన్ మొత్తం చిరాల కాన్స్టిట్యువెన్సీలో పోలింగ్ డే పోలింగ్ తర్వాత నమోదైన కేసెస్ అన్నీ పరిశీలించడం జరిగింది ఎవరైతే ఈ ఆ రోజు హింసాత్మక ఘటనల్లో పాల్పడ్డారో వాళ్ళందరూ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు ఇంకా ఏం యాక్షన్ తీసుకోవాలని అంతా రివ్యూ చేయడం జరిగింది ఎవరైతే ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకి అందరికీ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం జరిగింది అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా కూడా వాళ్ళ మీద కంటిన్యూస్గా వాచ్ పెట్టడం జరుగుతుంది మళ్ళీ ఎవరైనా కూడా దాంట్లో మళ్ళీ ఇట్లాంటిది ట్రై చేస్తే కూడా ముందుగానే దాని మీద చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి సో ఇప్పుడు మళ్ళీ కౌంటింగ్ వస్తుంది కౌంటింగ్ రోజు కానీ కి ముందు కౌంటింగ్ తర్వాత కూడా ఇట్లాంటి పొలిటికల్ లైన్స్ మీద ఏమైనా గొడవలు చేయదారితే వాళ్ళ మీద చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎవరైతే దాంట్లో క్యూస్ ఉన్నారో ఎవరికైతే ఎక్కువ కేసులు ఉన్నాయి ఒక మనిషి మీద ఎక్కువ కేసులు ఉన్నాయి వాటి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నారు ఎవరైతే మళ్ళీ మళ్ళీ గొడవల్లో పాల్పడుతున్నారో వాళ్ళ మీద ఎక్స్టర్నల్మెంట్ కానీ అంటే జిల్లా నుంచి బహిష్కరం లేకపోతే కి కూడా మేము అంత డాక్యుమెంటేషన్ రెడీ చేస్తున్నాం మళ్ళీ వాళ్ళలో ఎవరైనా ఇట్లాంటి దాంట్లో పాల్పడితే కనపడితే ఖచ్చితంగా వాళ్ళకి వేరే రకాల ప్రోగ్రామ్ కూడా ఉంటుంది అది కూడా చాలా స్పష్టంగా ముందుగానే హెచ్చరిస్తున్నాము కౌంటింగ్ రోజు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది సెక్షన్ థర్టీ పోలీస్ యాక్టమన్ లో ఉంటుంది ఇక్కడ కూడా కౌంటింగ్ తర్వాత కౌంటింగ్ ముందు ఇక్కడ కూడా విక్టరీ ప్రొసెషన్స్ తీసేది పర్మిషన్ ఇక్కడ కూడా ఉండదు ఎవరు కూడా కౌంటింగ్ రోజు ఎక్కడ కూడా గేదర్ కాకూడదు ఎక్కడ కూడా భూమి కొట్టకూడదు అది చాలా చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది టౌన్ మొత్తంలో మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో కూడా బందోబస్తు పెట్టడం జరుగుతుంది చెక్ పోస్ట్లు టికెట్లు అన్ని పెట్టడం జరుగుతాయి ఎవరైతే ఇట్లాంటి గొడవల్లో పాల్పడవచ్చు వాళ్ళని ముందుగానే స్టేషన్ ఆ రోజు గొడవల్లో ఏమైనా పార్టిసిపేట్ చేస్తే మాత్రం చాలా చాలా వేరే రకాల ప్రోగ్రామ్ వాళ్ళకి ఉంటుంది సో ఈ ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం మన జిల్లాలో కొన్ని ఇన్సిడెంట్స్ తప్ప పీస్ఫుల్గా అయింది ఎవరిని కూడా మేము చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకోవడం ఎవరిని మేము అలాగ్ చేయము అండ్ వాళ్ళ దగ్గర అన్ని రకాల దానికి మెథడ్స్ ఉన్నాయి అన్ని రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి సో అవన్నీ చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరైతే వల్ల పాల్పడ్డారో వాళ్ళ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది అందరినీ మళ్ళీ పర్టికులర్లీ చిరాల కాన్స్టిట్యువెన్సీలు అందరినీ ఇట్లాంటి గొడవల్లో పాల్ పాల్పడకుండా హెచ్చరిస్తున్నాము చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది